హాయ్ నమస్తే ఫ్రెండ్, ఈరోజు మనం ఎగ్ రోస్ట్ కర్రీ తయారు చేసుకుంటున్నాం. ఎగ్ రోస్ట్కు కావాల్సిన ఒక కడాయి పెట్టుకొని ఒక పావు నూనె పోసుకొని అందులో ఉప్పు, కారము, పసుపు వేసుకొని ముందుగా మనం ఉడకపెట్టుకున్న ఎగ్స్ని అందులో వేసి ఒకసారి రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టిన తర్వాత అదే ప్యాన్లో మళ్ళీ ఒక పావు ఆయిల్ పోసి అందులో ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టాలి. మూత పెట్టుకొని చూసుకున్న తర్వాత అలా చూడండి ఎంత బ్రౌన్ కలర్లో వచ్చాయి. అందులో తగినంత ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల కారము, హాఫ్ స్పూను పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము రోస్ట్ చేసుకున్న ఎగ్స్ని అందులో వేసేయాలి. వేసిన తర్వాత ఒకసారి నెమ్మదిగా కలుపుకోవాలి, ఫాస్ట్ కాదు, నెమ్మదిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టాలి. మూత పెట్టిన తర్వాత ఒకసారి చూడండి ఎంత బాగుందో. పైనుంచి కొంచెము ధనియాల పొడి వేసుకోవాలి. వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టాలి. మూత పెట్టిన తర్వాత చూడు ఎంత కలర్ఫుల్గా కనపడుతున్నదో. ఇదేనండి వేడి వేడి ఎగ్ రోస్ట్ కర్రీ రెడీ. Video కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.